ఒకవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మరోవైపు తీవ్రంగా ముందుకు వచ్చిన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం, కొత్తగా ఉత్తర కొరియా దక్షిణ కొరియా మధ్య బాంబు దాడి, మిసైల్స్ అటాక్. యుద్ధాల నేపథ్యంలో యుద్ధాల నివారణ కోసం, ప్రపంచ శాంతి కోసం ఏర్పడ్డ ఐక్యరాజ్యసమితి విఫల విఫలమైన నేపథ్యంలో కమ్యూనిస్టు ఐక్యరాజ్యసమితి తక్షణ అవసరం. కమ్యూనిస్టు దేశాలు అని చెప్పుకుంటున్న దేశాలు ప్రపంచంలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్టుల, కమ్యూనిస్టు అభిమానుల సహకారంతో కమ్యూనిస్టు ఐక్యరాజ్యసమితి ఏర్పాటుకు ముందుకు రావాలి. లేదా ఉన్న ఐక్యరాజ్య సమితిని కమ్యూనిస్టు లక్షణాలతో మార్చాలి. కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.